వీరం వీరభయాదితత్వభరితం వీరాసనస్థం గురుం వీరశ్రేష్ఠనుతం విరించి వినుతం వీరాదివీరం హరిం వీరేంద్రం ఘనయోగి మానసచరం వేదాంత విద్యాకృతిం వీరాచార్యమహం భజామి సతతం శ్రీవీరనారాయణం. ఏడుకొండలెక్కి చూడబోయినవాడు, ఏడుకొండలెక్కి చూడబోయినవాడు కలతలంది బోడి తలగవచ్చు, కలతలంది బోడి తలగవచ్చు. ఏడు మెట్టులెక్కి యూక్షింప మోక్షంబు, ఏడు మెట్టులెక్కి యూక్షింప మోక్షంబు. కాళికాంబ హంస కాళికాంబ. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రచించినటువంటి ఈ పద్యము కాళికాంబ సప్తశతిలోనిది. అయితే ఇక్కడ స్వామివారు తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామిని మనం దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటాం. అయితే మనము స్వామివారి కొండపైనున్న దేవాలయాన్ని దర్శించుకోవడానికి మనం మెట్ల మార్గమున వెళ్ళి స్వామిని దర్శించుకొని వస్తాం. అదే ఆ యొక్క దృశ్యాన్ని స్వామివారు ఈ పద్యంలో షట్చక్రాలతో వర్ణించారు. అదే ఏడు కొండలెక్కి అధిరోహించి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని కలవరమైన మనసుతో తలనీలాలను సమర్పించి గుండు తలతో మనం వస్తాము. అయితే మోక్షం కావాలి అంటే మనలో ఉన్న షట్చక్రాలను అధిరోహించి చివరి చక్రమైన కుండలిని సాధించాలి. సాధన ద్వారానే మనము ఈ యొక్క షట్చక్రాలను అధిరోహించగలం. ఆ యొక్క సంఘటనను తీసుకొచ్చి ఈ షట్చక్రాలతో స్వామివారు వర్ణించారు. ఈ యొక్క ఎంతో గొప్ప గొప్ప పద్య రచనలు స్వామివారు తన కాళికాంబ సప్తశతిలో రచించి ఉన్నారు. మరి ఈరోజు చెప్పినటువంటి ఈ అంశము ప్రతి ఒక్కరికి అర్థమైందని తెలియజేసుకుంటూ స్వస్తి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.